Hello friends, welcome to YouTube channel. News పేపర్లో వచ్చిన సమాచారం పూర్తిగా వినండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు పంపించండి. టెట్ ఫలితాల విడుదలకు బ్రేక్, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో నిలుపుదల. టెట్ ఫలితాల విడుదలకు బ్రేక్ పడింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఫలితాల విడుదల నిలిచిపోయింది. టెట్ పరీక్షలను జనవరి రెండు నుంచి ఇరవై వరకు ఆన్లైన్లో నిర్వహించారు. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం బుధవారం ఫలితాలు విడుదల చేయాల్సి ఉంది. ఇంతలోనే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. కాగా ఫలితాలను విడుదల చేయాలనా వద్దా అనే అంశంపై పాఠశాల విద్యాశాఖ వర్గాలు ప్రభుత్వం నుంచి స్పష్టత కోరాయి. ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత రాలేదు. దీంతో ఫలితాల విడుదలపై సస్పెన్షన్ కొనసాగుతున్నది. జేఈఈ మెయిన్స్ వన్ ప్రాథమిక కీ విడుదల. ఐఐటీలు, ఎన్ఐటీలో ప్రవేశాలకు నిర్వహించిన జేఈఈ మెయిన్స్ వన్ ప్రాథమిక కీ విడుదలయ్యింది. బీఈ, బీటెక్ ప్రాథమిక కీతో పాటు విద్యార్థుల రెస్పాన్స్ షీట్లను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ విడుదల చేసింది. విద్యార్థులు ఈ నెల ఆరున రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల లోపు ప్రాథమిక కీపై అభ్యంతరాలు తెలపవచ్చని ఎన్టీఏ వెల్లడించింది.